వాడే వాడే.
అయ్యో చూస్తున్నారుగా, పోలీసులు వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఏదే మన 11 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చాడు. ముఖ్యమంత్రి వచ్చినా, ప్రతిపక్ష నేత వచ్చినా, జగన్మోహన్ రెడ్డి లాంటి పనికి మాలిన నేత వచ్చినా సరే పోలీసులు ప్రొటెక్షన్ కల్పించాలి. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అక్కడ ఏమన్నా అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తాయా అని చెప్పి వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉంటే, ఈ లఫూటుగాడు చూడండి వాటర్ బాటిల్ రాళ్లతో వాళ్ళని కొడతా ఉన్నాడు. అరే నువ్వు ఖచ్చితంగా పోలీసులకు చిక్కుతావు, నీకు వాళ్ళు చెక్కేస్తారు, ఖచ్చితంగా చెక్కుతారు. నిన్ను మళ్ళీ పరామర్శించడానికి ఈ దొంగల బండికి ఓనర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడు. జగన్మోహన్ రెడ్డి నీకు కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదా? వాళ్ళు ఎందుకు వచ్చారు? నీకు ప్రొటెక్షన్ కల్పించడానికే కదా. ఆ పోలీసులు అనేవాళ్ళు నిన్నటి రోజున అక్కడ కనుక లేకపోతే నీకు సీన్ సితార్ అయిపోయి ఉండేది.